Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామండి. మా ఏంటి మా స్పెషల్ ఈరోజు?
ఈరోజు వచ్చేసి మష్రూమ్ ఫ్రై.
మష్రూమ్ ఫ్రై అంట. సో ఇదండి మష్రూమ్
ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాము, సాల్ట్ వేసి బాయిల్ చేసి పెట్టుకున్నాము.
సెమీ బాయిల్డ్.
ఇది ఆనియన్ కొంచెం ఎక్కువ ఉండాలి ఆనియన్. ఇదేమో పెసరపప్పుకి చారు, పెసరపప్పు చారు. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం.
సో ప్రాసెస్ అయితే చూద్దాం మష్రూమ్ ఫ్రైది.
మష్రూమ్ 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 oil అండి. ఇదండి కొంచెం జీలకర్ర,
పచ్చిమిర్చి అండ్ ఆనియన్ రెండు కలిపి వేసేసుకుంటున్నాము. ఆనియన్ ఎక్కువ ఉండాలని చెప్పింది కదండి మా మమ్మీ, అందుకు.
అంటే ఫ్రై కదా అందుకు.
సో మష్రూమ్ క్వాంటిటీ తక్కువ ఉంటుంది కదా మనకి, అందుకోసం ఇలా
సో ఇదండి
గట్టి చెప్పమా,
కనబడుతుంది కదా.
అట్లా కాదు మనకి
ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. బాగా మగ్గిపోయింది,
గట్టి చెప్పమా. సాల్ట్ వేసుకున్నామండి కొంచెం తొందరగా మాకు.
ఇంత గట్టిగా ఉర్రాల్సిన పని లేదు కానీ. సో అండి, ఇదండి ఇప్పుడు కరివేపాకు వేద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ నా మూతిలో పెట్టి తీసుకొచ్చి ఫోన్
వాయిస్ చెప్పచ్చు.
వాయిస్ చెప్పకపోయినా కనబడుతుంది సోనా ఏమేమి వేస్తున్నాము అని నాకు తెలుసు, నువ్వు ఆఫ్ చేసినావు. ఇదండి కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, తొందరగా అయిపోతుంది ఇది, అంత పెద్ద టైం పట్టదు.
మష్రూమ్ ఒకటి బాయిల్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు
అది కూడా సెమీ బాయిల్డ్ అండి, మరీ ఎక్కువ కుక్ చేసేసుకోకూడదు, అంతేనమ్మా?
కలర్ చేంజ్ అయిపోతాయి, మళ్ళీ బొగ్గులు అవుతాయి.
ఓకే. సో ఇది మొత్తం కలిపేసుకుందాం ఇలాగా. ఎక్కువ స్పైసెస్ వేస్తామా ఏమన్నా?
ఎక్కువ ఏమయ్యా తినేటట్టు
అట్లా కాదు, స్పైసెస్ ఏమన్నా ఎక్కువ ఏమన్నా మసాలాలు వేస్తావా? నార్మలా?
ఫ్రైకి ఎట్లా వేస్తాం అట్లా. ఇప్పుడు ఇది వేసుకుందాం.
మష్రూమ్ వేసుకుందాం. ఎండలు చాలా ఉన్నాయండి అసలు.
ఎండలు మండిపోతున్నాయి. ఎలా ఉన్నాయంటే 10 గంటలకి అసలు ఉండలేకపోతుంది. కొంచెం కారం, కనబడదా? ధనియా జీరా పౌడర్
మిక్స్,
కొంచెం గరం గరం మసాలా.
గరం మసాలా. ఈ గరం గరం సీజన్లో గరం గరం మసాలా వేసుకొని గరం గరంగా కూర తింటే
ఇదిగోండి, ఇంకొంచెం సాల్ట్ వేద్దాం.
ఎట్లుందమ్మా నా పాసం?
బాగుంది, గరం గరంగానే ఉంది. సో ఇదండి ఒక 2 minutes plus. So ఇదండి ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దాం.
అయిపోతుందమ్మా.
అయిపోతుంది.
సో ఇదండి మీకు మొన్న చూపించా కదా మెంతులు వేసాను అనేసి. సో ఇదండి 4 డేస్ అవుతుంది. 4 డేస్కి అయితే ఇలా వచ్చిందనమాట మెంతి కూర.
ఒక 10 రోజుల తర్వాత మీరు ట్రాలీ పంపించండి, ట్రాలీ పంపిస్తున్నాం.
అవసరం లేదండి.
ఏంటి మీరే మారుస్తాను?
ఇదండి మా మెంతి కూర. కొన్ని రోజులైతే మేము ఇదే వండుకొని తింటాము. ఆమా వండుతావమ్మా?
అవును, ఎందుకు వస్తుంది, పంపిద్దాం అందరికి.
చామగడ్డ కూడా తెచ్చాం కదా, అది వండాలి ఇంకా మా అమ్మ వండుతా అన్నది. సో అవి ఇవి అన్నీ కలుపుకొని వండుకొని తిందాం.
సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది కంప్లీట్గా. చూసారా, అన్ని ఆనియన్స్ అవన్నీ వేస్తేనే కర్రీ ఎంత వచ్చిందో. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం.
ఓకే.
సో ఇదండి మష్రూమ్ ఫ్రై అయితే అయిపోయింది.